అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రేమ, ప్రేమలో సఫలం, విఫలం, ఆత్మశుద్ధి అనే పాయింట్స్ గురించి తెలుసుకుందాం. ప్రేమ మనిషి జీవితంలో ఒక అత్యంత దైవ సమానమైన ఇమోషనల్ అనుభూతి. కానీ అది ప్రతి ఒక్కరిది ప్రేమ ప్రయాణం ఒకేలా ఉండదు. కొందరికి స్వచ్ఛమైన ప్రేమ లభిస్తే కొంతమందికి తిరస్కారం, మోసం, అయోమయం, ఒంటరితనం ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. అయితే ఎందుకు? జ్యోతిష్యం ప్రకారం ప్రేమ అనుభవాలు అన్నవి గ్రహాల బలాన్ని బట్టి, అలాగే వాటి భావ వాటికి సంబంధించిన భావాలు, స్థానాలు, దృష్టులు వీటన్నిటి బట్టి వీటికి గత జన్మ కర్మబంధాలుకి ఉన్న కనెక్షన్ అంటే వాటి సంబంధం ద్వారా ఫలితంగా ఏర్పడడం మనకి జ్యోతిష చక్రం చెప్తుంది. అయితే ప్రేమ ఎప్పుడూ కూడా అది యాదృచ్ఛికం కాదు, అది ఒక గ్రహాల శక్తి. అయితే ఇది ఎలాగా అన్నది అని మనం చూస్తే మనకి సాధారణంగా ప్రేమ అనగానే పంచమ భావం మనం చూస్తాం. అది ఏంటి? ప్రేమ ఆకర్షణని తెలుపుతుంది. అలాగే సెవెంత్ భావం అంటే సప్తమ భావం ఏం చెప్తుంది? భాగస్వామ్యం, వివాహాన్ని సూచిస్తుంది. అయితే వీటికి కొన్ని గ్రహాల ప్రభావం ఏంటవి? శుక్రుడు, చంద్రుడు, కుజుడు, శని, రాహుకేతువుల వీటి ప్రభావం వీళ్ళ మీద, అలాగే మన ఈ భావాలు ఇవన్నీ కూడా మనకి ప్రేమలో స్వచ్ఛం ఎంత ఉంది, లేదంటే మనం అందులో సఫలమవుతామా, విఫలమవుతామా, లేదంటే అది మనకి కర్మపాఠాలుగా మిగిలిపోతాయా, గుణపాఠాలుగా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మన జ్యోతిష చక్రం ద్వారా మనకి లభించే ప్రేమను, మనం ఇచ్చే ప్రేమను తెలుసుకోవచ్చు. ఇప్పుడు శుక్రుడు, చంద్రుడు, గురువు బలంగా ఉండి ఒక పంచమ భావం, సప్తమ భావం మీద శుభగ్రహ దృష్టి ఉన్నప్పుడు ప్రేమ బాగుంటుంది. అంటే మనకు ఒక స్వచ్ఛమైన ప్రేమ లభిస్తుంది. అది నమ్మకంగా, స్థిరంగా మనం పోయేంత వరకు ఉంటుంది. అలా కాకుండా ఈ భావాలలో దోషాలు ఉన్నా, లేదంటే క్రూరగ్రహ దృష్టి ఉన్నా, లేదంటే రాహుకేతుల మధ్యలో వీళ్ళ రాహుకేతుల ప్రభావం వీటి మీద ఉన్న ఈ ఈ శుక్రుడు, చంద్రుడు, గురువు, అలాగే పంచమం, సప్తమం, లగ్నం ఈ భావాల మీద రాహుకేతుల ప్రభావం ఉంది అనుకోండి, అప్పుడు మాత్రం మనకి ఈ ప్రేమలో మనకి కష్ట నష్టాలు, ఒడిదుడుకులు, అయోమయాలు అన్నీ కూడా కలుగుతాయి. ఫైనల్గా విరక్తి కలుగుతుంది.
ఈ అయితే ఈ ప్రేమలో రకాలేంటి అన్నది చూస్తే ఫస్ట్ మనం ప్రేమలో ఒక విజయం గురించే మాట్లాడుకున్నాం. ఎప్పుడూ ఒక మనం ఒక శుభంతో ఆరంభించాలి కాబట్టి. అయితే అలాగే ప్రేమలో కష్ట నష్టాలు, ఆలస్యం, గందరగోళాలు, నెక్స్ట్ ప్రేమలో విఫలం, అలాగే ప్రేమలో మోసం, అలాగే ప్రేమ లేకుండా తా కేవలం శారీరక సంబంధంతో కొన్ని సంబంధాలు నడుస్తుంటాయి అవి, అలాగే ప్రేమపై నిరాసక్తి, విరక్తి అంటే బ్రహ్మచర్యం పాటించడం అవన్నమాట. ఇవన్నీ అలాగే కొన్ని ప్రేమలు మనకి గుణపాఠాలు, కర్మపాఠాలుగా ఉంటాయి. వీటన్నిటి గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ప్రేమలో విజయం ఎలా కలుగుతుంది అని చూసుకుంటే మనము చెప్పుకున్నాం పంచమ భావం ప్రేమ, అలాగే సప్తమ భావం దీర్ఘకాల భాగస్వామ్యం అని. అయితే ఎప్పుడైనా ఒక జాతక చక్రంలో శుక్రచంద్రులు కలిసి ఉన్నారు అంటే వాళ్ళకి ఒక ఇమోషనల్గా రొమాంటిక్ ప్రేమ లభిస్తుంది. అలాగే వీళ్ళ మీద గురు దృష్టి కూడా ఉండితే వీళ్ళతో గురువు సంబంధం సంబంధం యుతి కానీ దృష్టి కానీ ఏవైనా సరే పంచ సంబంధాలు ఉంటాయి కదా, వీటిలో ఏదున్నా సరే అందులో ఒక నీతి, నిజాయితీ, ధర్మం, రక్షణ కనబడతాయి. అలాగే ఐదు ఏడు భావాల మీద శుభగ్రహ ప్రభావం ఉండాలి. ఉండి ఈ ఐదు ఏడు భావాలు కానీ ఈ శుక్రుడు, చంద్రుడు, ఆ గురువు కానీ సప్తమ భావాధిపతి లేదంటే పంచమ భావాధిపతులు కానీ ఈ రాహుకేతువుల యాక్సెస్లో మాత్రం పడకూడదు. ఇలా ఉంది అంటే వీటి ఇది ఇచ్చే ఫలితాలు ఏమిటి? ఒక నమ్మకమైన ప్రేమ ఇస్తాయి. అలాగే ఒక అర్థవంతంగా ఉంటుంది, ఒక మీనింగ్ఫుల్గా ఉంటుంది వాళ్ళని ప్రేమించాము అంటేను. అలాగే ఒక సేఫ్, ఒక రక్షణ ఉంటుంది ఆ ప్రేమలో. అంతేకాకుండా ఒక కేరింగ్ ఉంటుంది. అలాగే దీన్ని మనం శుభ విధి లిఖితం అని చెప్పుకోవచ్చు. దీన్ని విజయ విజయవంతమైన ప్రేమ అంటాం. ఇంకా ప్రేమలో కష్టాలు, ఆలస్యం, గందరగోళం ఇవి ఎలాగా మనకి కనబడతాయి మన జాతక చక్రంలో అంటే దీనికి మెయిన్గా కారకులు ఎవరు అంటే శని. అంటే శని ఎప్పుడు కూడా ఒక ఆలస్యాన్ని, ఒక తలకు మించిన భారాన్ని మనకి చూపిస్తారు. అలాగే రాహు, మనం ఏంటి ఒక భ్రమపడి ఒక తప్పుడు మనిషిని ఎంచుకుంటాం. ఎవరి జాతకంలో ఉంటే వాళ్ళే ఎంచుకుంటారు తప్పుడు మనిషిని, అంటే వాళ్ళకి మ్యాచ్ అవ్వని మిస్ మ్యాచ్ అనమాట. ఈ ఇలాంటి మనిషిని ఎంచుకోవడం. లేదంటే ఒక కేతువు అంటే ఇంకా వాళ్ళతో పడలేక ఆ భావం మీదే విరక్తి వచ్చేస్తుంది, అలాగ ఉంటుందన్నమాట. ఈ శని, రాహు, కేతువుల ఇంపాక్ట్ మనం ఫస్ట్ చూసుకోవాలి. అయితే దీనికి బా ఈ బా ఈ ఫిఫ్త్ సెవెంత్ భావాలకి ఈ గ్రహాల సంబంధాలు ఎలా ఉంటే అవుతాయి అనుకుంటే, పంచమంలో కానీ సప్తమంలో కానీ శని ఉన్నా, లేదంటే శుక్రుడికి శని కానీ రవి కానీ సంబంధం వచ్చిందనుకోండి, అలాగే పంచమంలో రాహుకేతువులు ఉన్నా సరే, అలాగే పంచమ సప్తమ భావాధిపతులు మన ఉన్నాయి కదా ఆరు ఎనిమిది పన్నెండు షష్టాష్టమాలు వ్యయాలు వీటిల్లో కానీ పడ్డారే అనుకోండి, వాటిలో స్థితి చెందారే అంటే ఇంకా అందులో ప్రేమలో మనకి కష్ట నష్టాలు, గందరగోళాలు, ఒడిదుడుకులు ఇవన్నీ మనం ఫేస్ చేయవలసి వస్తుంది. అయితే దీనికి ఫలితాలు మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఇప్పుడు శని ఇంపాక్ట్, ఓన్లీ శని ఇంపాక్టే ఉంది అంటే అది కొంచెం ఆలస్యం అయినా సరే ఒక పరిపక్వతతో కూడిన ప్రేమ లభిస్తుంది. అంటే మనకి కొంచెం లేట్ అవుతుంది అయినా సరే ఒక మంచి ప్రేమ లభించడానికి కొంచెం ఆస్కారం ఉంది. అలాగా లేదు అంటే ఇంకా ఈ రాహుకేతుల మధ్యలో పడ్డాము అంటే ఇంకా అంతే, మాటి మాటికి విడిపోవడాలు, ఒక భయం, అందులో అపార్థాలు, ఇంకా ఒకరే ప్రేమిస్తారు ఒకరు ప్రేమించరు, ఇంకా వాళ్ళ వెనకాతలు వీళ్ళు పడుతూ ఉంటారు, ఇదొకటి. అలాగే వీళ్ళకి కావాలి అనుకుంటారు ఎదుటి వాళ్ళు, ఆ టైంలో వాళ్ళు ఉండరు అనమాట. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా ఈ విధంగా ప్రేమలో కష్టాలు నష్టాలు ఎదుర్కొంటారు. తర్వాత ఏంటి, ప్రేమలో విఫలం, మూడో పాయింట్. ఇదేంటి, ఇది ఆరంభం బాగుంటుంది, ఆరంభ శూరత్వం బలంగా బాగా స్టార్ట్ అవుతుంది, కానీ ఎండింగ్ మాత్రం చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇది ఏమిటి కారకులు అనుకుంటే, సప్తమంలో రవి కానీ కుజుడు కానీ ఉన్నారే అనుకోండి, ఇక్కడ వెంటనే వచ్చేవేంటి మనకి అహంకారం, ఆధిపత్యం సమస్యలు వాళ్ళిద్దరికి మధ్యలోని. దీనివల్ల ఏంటి అహంకారం, ఆధిపత్యం, అహంకారం ఎక్కడుంటే ప్రేమ అక్కడ ఉండదు, ఇంకా మనం ఆలోచించక్కర్లేదు. ప్రేమ లేని చోట ఇంకెన్ని రోజులు ఉంటాం, టబకులమని ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిపోతూ ఉంటాం. మనకు అహంకారం పెరుగుతున్న కొద్దీ ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. ఈ పాయింట్ అందరూ మామూలుగా కూడా, అంటే మీరు జ్యోతిషం ఇవే కాదు, మామూలుగా కూడా మనం ఫాలో అయినప్పుడు పామరులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. తర్వాత శుక్ర కేతువులు ఉన్నారనుకోండి, ఆ ప్రేమని ఏదో ఒకలాగా కట్ చేసేస్తూ ఉంటారు, డిటాచ్మెంట్ పెరిగిపోతుంది ప్రేమ మీద. అలాగే దోషపూరితమైన చంద్రుడు ఉన్నాడు అనుకోండి, అంటే క్రూర గ్రహాలతో కలిసి ఉండడము, లేదంటే ఇక మన వాళ్ళు ఉన్నారు కదా ఇద్దరు రాహుకేతులు, వీళ్ళతో కానీ కలిసి ఉండడం ఉంటే అందులో అస్థిరత, స్థిరం ఉండదు ఆ ప్రేమలోని. ఆ చంద్రుడు కానీ బలహీనమైనా సరే, లేదంటే దోషపూరితంగా ఉన్నా సరే అందులో స్థిరం ఉండదు ఆ ప్రేమలో. దీనివల్ల ఏంటంటే అయితే విడిపోతారు. ఈ అహంకారం, ఆధిపత్యం బాగా మనలో చెలరేగినప్పుడు. లేదు అంటే వీళ్ళు కలిసే ఉంటారు కానీ ఒకరి మీద ఒకరికి ఏమీ ఉండదు, డిటాచ్డ్గా ఉంటారనమాట. ఏ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటారు. ఒకవేళ వీళ్ళిద్దరూ కలిసినా సరే వాళ్ళిద్దరి మధ్య చాలా అగాధాలు ఉంటాయి. ఏదో సమాజం గురించి, పిల్లల గురించి కలిసినా సరే వాళ్ళ మధ్య చాలా అగాధాలు ఉంటాయి. పైకి కొన్ని తెలిస్తే కొన్ని తెలియవు. అలాగే కుటుంబ ఒత్తిడి వల్ల, అంటే కుటుంబం మిగతా రకమైన బరువు బాధ్యతల వల్ల కూడా వీళ్ళ వీళ్ళ మధ్య ప్రేమ నాశనం చెందుతుంది. ఇంకా మాటి మాటికి కొట్టుకోవడాలు, వివాదాలు, అపనమ్మకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇవన్నీ ఇది అవ్వాలి అంటే ఒకరికొకరు సరెండర్ అవ్వాలి. అది చేయగలమా? అది డౌటే మనకి. అంటే అహంకారాన్ని నియంత్రించుకోవడం అన్నది చాలా అతి కష్టమైన పని అది. ఇంక తర్వాత ఏంటి నాలుగో పాయింట్, ప్రేమలో మోసం. ఇదేంటి? విశ్వాసఘాతం. అంటే మామూలు తెలుగులో చెప్పుకుంటే నమ్మక ద్రోహం. అలాగే ఎఫైర్స్, ఎవరు కనబడితే ఎవరు నచ్చితే వాళ్ళతో వెళ్ళిపోవడం. ఇంకా ఇంకా రహస్య ప్రేమలు. ఇంకో వివాహం అయిందంటే మిగతావన్నీ రహస్యాలే కదా, చెప్పుకోలేరు. చెప్పుకునేవానికి ధైర్యం ఎక్కడ ఉంటుంది? ఉండదు. ఇక రాహు, దీనికి ఏమిట్రా ముందు ఏమిటి వీళ్ళకి కారకులు, ఏ గ్రహాలు అంటే రాహు. రాహు ఏంటి మనకి దేన్ని సూచిస్తాడు? కోరికలు, అపారమైన కోరికలు, మోసం ఫస్ట్. అలాగే శుక్రుడు కూడా బలహీనమైనా సరే, లేదంటే ఒక క్రూర గ్రహంతో ఉన్నా సరే శుక్రుడు వారికి కామం అధికంగా ఉంటుంది. ఇంకా అది ఒక వ్యసనంగా మారిపోయి ఇంకా రహస్య ప్రేమలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే ట్వెల్త్ లార్డు కూడా వీళ్ళిద్దరికీ ఈ రాహు, ఈ శుక్రుడు ఈ ట్వెల్త్ భావానికి కానీ లేదంటే అధిపతికి కానీ సంబంధం వచ్చింది అనుకోండి, ఇంకా రహస్యాలే అక్కడ ఎవరికీ తెలియవు, తెలియకుండా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అయితే ఈ భావగ్రహ సంబంధాలు ఏంటి మనకి ఎలా తెలుస్తాయి? చూడగానే ఒక జాతక చక్రం అని అనుకుంటే సప్తమంలో రాహు ఉన్నా సరే, లేదంటే ఏదైనా జాతక చక్రంలో శుక్రుడు రాహు యుతి చెందారంటే వాళ్ళు ఏ వయసులోనైనా మోసం చేస్తారు పోయే వరకును, అందులో డౌట్ ఏమీ లేదు. చిన్నప్పుడు చేశాడు, ముసలయ్యాక చేశారు, అది ఏమీ లేదు. ఏ వయసులోనైనా ఆ దశాంత దశలు గోచరాలు కలిసాయంటే వాళ్ళకి మోసం చేసే బుద్ధి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఈ చంద్ర రాహువులు కలిసున్నా సరే యుతి, లేదంటే చంద్రుడు కుజుడు సంబంధం ఇది ఉన్నా సరే, అలాగే పన్నెండు వ్యయ భావం పన్నెండవ భావంలో శుక్రుడు ఉన్నా సరే వీళ్ళ ప్రేమలో స్థిరం ఉండదు. అస్థిరమైన ప్రేమ, ఎఫైర్స్, రహస్యంగా ప్రేమ కలాపాలు సాగించడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా శుక్రుడు రాహు కలిసి ఉన్నారంటే అది ఎంతవరకు వాళ్ళ దశాంతర దశలు ఇవన్నీ మనం పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు మనం పిల్లనిచ్చినా పిల్లల్ని తెచ్చుకున్నా చూసుకోవడం కొంచెం ఉత్తమం. అవి ఎంతవరకు మనల్ని ఇంపాక్ట్ చేస్తాయి అని అంటే మన వాళ్ళు అలాంటి వాళ్ళు అంటే పర్వాలేదు, లేదు అంటే కదా కష్టాలు. ఇద్దరు ఒకే టైప్ అయితే ప్రాబ్లం లేదు. ఇంక తర్వాత ఏంటి, ప్రేమ లేదా కేవలం శారీరక సంబంధం. కొంతమందికి ఓ ఆకర్షణ ఉండి వాళ్ళ వెనకతలు వెళ్ళిపోతుంటారు, వీళ్ళు వాళ్ళ వెనకతలు వచ్చేస్తారు, వాళ్ళు వీళ్ళ వెనకతలు ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలోని ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది, కానీ అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో ఏమి ఎమోషన్స్ ఉండవు, ఎమోషన్స్ ఉండవు. అయితే ఈ దీని ఇవి తెలుసుకోవడానికి ఏమిటి భావగ్రహ సంబంధాలు అంటే కుజుడు శుక్రుడు యుతి చెందడం. ఇది కుజ శుక్రులు ఎక్కడైనా యుతి చెందారు అంటే వారికి శారీరకమైన వాంఛలు ఎక్కువ ఉంటాయి, ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే గురుచంద్రులు బలహీన పడిపోతారు అనుకోండి, అంటే ఇంకొక మంచిగా ఆలోచించే మైండ్, ధర్మంగా నడిచే మైండ్ బలహీనం అయిపోయింది అంటే ఇంకేంటి, ఎవరు కనబడితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలాగే అష్టమ భావం, ఈ అష్టమ భావం ఎప్పుడు మనకి రహస్యాలను సూచిస్తుంది, అది మనకు తెలుసు. అలాగే నిషిద్ధమైన ఆకర్షణలు, ఈ అష్టమ భావం అందరితో ఎలా ఆడుకుంటుందంటే ఇంక దాని గురించి పెద్ద అదొక అదొక సముద్రం. అయితే ఈ అష్టమ భావం మనకి వీటితో సంబంధాలు వచ్చాయనుకోండి, ఈ కుజ శుక్రయుతులకి అష్టమ భావానికి, లేదంటే గురుచంద్రులు బలహీన పడిపోయి అష్టమ భావానికి వచ్చాయంటే ఇక్కడ ఖచ్చితంగా ఫిజికల్ అఫైర్స్ బయట వాళ్ళతో ఉంటాయి అని అర్థం. ఇక్కడేంటి రహస్య సంబంధాలు ఉంటాయి, ఆ ప్రేమ ఉండదు కానీ ఇంక ఇలాంటివన్నీ కానిచ్చేస్తూ ఉంటారు. అయితే అంతర్లీనంగా మాత్రం వాళ్ళకి ఒక శూన్యం ఉంటుంది. ఎందుకు ఏంటంటే ఏది మంది కాదు, అన్నీ మన పక్కనే ఉంటాయి కానీ ఏది మంది కాదు. సో అంతర్లీనంగా లోపల మాత్రం జీరో. ఇంకా తర్వాత ఏంటి, ప్రేమపై నిరాసక్తి, విరక్తి, బ్రహ్మచర్యం. ఇది ఎలాగా అంటే కేతువు ఎప్పుడు కూడా మనకి పూర్వజన్మల యొక్క పూర్వజన్మల్లో మనం ఏ విషయాల మీద దాని మీద భరించి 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 అంటే కొన్ని జన్మలుగా అలా అక్యుములేట్ అవుతూ వస్తుంటుంది ఒక విరక్తి. ఆ విరక్తి కేతువు చెప్తాడనమాట. ఆ చెప్పినప్పుడు అంటే గత జన్మలో మనకి ఏదో ఒక విషయం మీద ఆల్రెడీ విరక్తి వచ్చేసి ఉంటుంది, అది ఇంకొంచెం ఎక్కువైతే మనకి ఇలా సప్తమంలో పడుతూ ఉంటాడు ఈ కేతు వచ్చి.
ఫిఫ్త్లోని సెవెంత్లోని ఈ కేతువు పడ్డారు అంటే వాళ్ళు అవన్నీ అనుభవించేశారు. ఇంకా వాటి మీద వాళ్ళకి విరక్తి వచ్చేస్తుంది. అంటే ఈ ప్రేమ, వివాహం ఇలాంటి వాటి మీద, వివాహ బంధం I mean to say. Next అలాగే బలహీనమైన శుక్రుడు ప్రేమ కోరికని తగ్గిస్తాడు. మామూలుగా శుక్రుడు అంటే మనం ప్రేమ అనుకుంటాం కదా, బలహీనం పడిపోయాడు అనుకోండి ఇంకా ఆయనకి ప్రేమే ఉంటుంది, దాని మీద ఏం పెద్ద ఆసక్తి ఉండదు. అలాగే శని ప్రభావం, శని ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఇలాంటి భావాలు ఏం రానియకుండా ఒక మామూలుగా అలా ఉండిపోవడాన్ని, నిరాసక్తగా అలా ఉండిపోతూ ఉంటుంది. అయితే వీటి ఫలితాలు ఏంటంటే ఇలా మనకి ప్రేమ మీద ఆసక్తి లేదు, అలాగే ఒక సన్యాస యోగం, ఈ కేతువు బలంగా ఉన్నాడు, అక్కడ శని బలంగా ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే ఆధ్యాత్మికత వైపు తీసుకెళ్ళిపోతారు. లేదంటే వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగా ఒంటరిగా ఉండాలనుకోవడం, వాళ్ళని వాళ్ళు ఐసోలేట్ చేసుకోవడం, అలాగే భక్తిగా స్పిరిచువల్గా ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళకి ప్రేమ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే వాళ్ళు పుట్టుకతోనే ఇంకా వాళ్ళకి ఇంకా ప్రేమ అలాంటివి ఏం నచ్చవు, ఇంకా అది అసలు దాని వైపు చూడరు వీళ్ళు. ఇవన్నీ ఇవి ఈ ప్రేమలో రకాలు. అయితే మనకి ఈ కర్మపాఠాలు ఎలా తెలుస్తాయి, గుణపాఠాలు మరి మనం నేర్చుకోవాలి కదా ప్రతి దాంట్లోని. లెసన్ లెసన్ చదివాము అంటే మరి పాఠం నేర్చుకున్నాము అంటే మరి మనం నేర్చుకోవాలి కదా దాని ద్వారా. ఏమిటది అంటే ఎప్పుడైనా కూడా రాహుకేతువులు ఏ జాతక చక్రంలోనైనా ఒకటి ఏడు ఐదు పదకొండు ఇందులో ఉన్నారు అంటే అయిపోయింది, ప్రేమ లేదు ఏమీ లేదు వాళ్ళకంటే. ఇంకా అన్నిట్లో ఆ ప్రేమ అన్న విషయంలో వాళ్ళు ఎదురు దెబ్బలు తినేస్తారు బాగా. అలాగే ఆరు పన్నెండులో శుక్రుడు ఉన్న పన్నెండుతో శుక్రుడికి సంబంధం వచ్చినా సరే వాళ్ళకు కూడా అంతేను. అలాగే దీనికి తోడు అష్టమ భావంతో కూడా సంబంధం వచ్చి శని చంద్రులు లేదా శని శుక్రుల సంబంధం వచ్చిందనుకోండి, ఇంకా ఈ ప్రేమని వాళ్ళు పొందలేరు, వాళ్ళు ఇవ్వలేరు, పొందలేరు, రెండూ చేయలేరు వాళ్ళు. ఎందుకంటే నువ్వు ప్రేమనిస్తే ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు నీకు వస్తుంది, కానీ నువ్వు ఇవ్వలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎవరిని ప్రేమించలేరు, ప్రేమని పొందలేరు, రెండూ కూడా స్థిరంగా ఉండవు, లోట్లు ఉంటాయి, లోటుపాట్లు ఉంటాయి అందులోని. దానివల్ల ఫైనల్గా విరక్తి చెందుతారు. అయితే దీనివల్ల ఏంటి, ప్రేమలో కష్టాలు ఉంటాయి, వాళ్ళకి సెల్ఫ్ గ్రోత్ కనబడుతుంది. ఎందుకు అంటే నువ్వు ఆల్రెడీ దీని మీద విరక్తి వచ్చేసావు. ఒక వివాహ బంధం ప్రేమ మీద నిలుస్తుంది, అది లేదు అక్కడ అంటే నీకు అక్కడ ఒక లోటు ఉంటే అది మా మనసుని ఎలా చేసేస్తుంది, అది విరక్తి వైపు తోసేస్తుంది. ఆ తోసేసినప్పుడు ఏంటి, నీ గురించి ఆహా మనవాడు ఎలాగూ పట్టించుకోడు, లేదంటే మన భార్య ఎలాగూ పట్టించుకోదు, మన పని మనం చేసుకుందాం అంటే నీ గురించి నువ్వు గ్రోత్ చూసుకుంటావు అనమాట. అందుకని అయితే ప్రతి హృదయం ఈ ప్రేమ గురించి లేదంటే వివాహ బంధం గురించి పడే వేదన అన్నది అది శాపం కాదు. శాపం అని అనుకోకూడదు మనం. ఎందుకంటే అది అనుకుంటే ఇంకా బాధ. అనుకోకుండా ఓకే ఇది ఇలా ఉంది, లెట్స్ మన పని మనం చూసుకుందాం అని అనుకుంటే మంచిది. ఇంకా మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ అవ్వదు నెక్స్ట్ జన్మకి. ఓహా ఈ జన్మలో ఇలా వచ్చింది, ఇంకా దీన్ని యాక్సెప్ట్ చేసేయాలి. యాక్సెప్ట్ చేసేసి జీవితాన్ని కొనసాగించాలి. కొనసాగిస్తే ఆత్మశుద్ధి జరుగుతుంది. అప్పుడు ఆత్మశుద్ధి జరిగితే ఆటోమేటిక్గా రామకృష్ణ అనుకుంటాం. అదే కదా మనకి ఎప్పుడు ఫైనల్గా ఫైనల్ వర్డ్ అదే మనకు కావాల్సింది, అక్కడికి వెళ్ళడమే. సో అది చేసుకోవడం గురించి ఇప్పుడు ఇలా ఉన్నాయి, అరే ఏం చేద్దామని మనం ఆలోచించేసినా మనం ఏం మార్చుకోలేము. మన జాతక చక్రాన్ని, మన విధి వ్రాతని మనం మార్చుకోలేము. కాబట్టి ఇలాంటి దోషాలు, ఇలాంటి గ్రహ సంబంధాలు ఉంటే దాన్ని బట్టి అవి యాక్సెప్ట్ చేసేసి తదనుగుణంగా మనం ప్రవర్తించుకోవాలి. ఏమిటి రా ఏమిటి అంటే భగవంతుడిని ఆరాధించుకోవడం, అంతకన్నా ఇంకే లేదు. లేదంటే సెల్ఫ్ గ్రోత్ చేసుకోవచ్చు, ఆత్మశుద్ధి చేసుకుని. అలాగే ఓకే గత జన్మ తప్పుల వల్ల మనకి ఇలాంటివన్నీ ఏర్పడ్డాయి కాబట్టి మనం ఇప్పుడు బాగుండాలి, మనం దీన్ని చేసుకోవడానికి ఏం చెయ్యాలి, దే దైవారాధన, లేదా అంటే ఎదుటి వాళ్ళకి సరెండర్ అయిపోయి మనం సేవకుల్లో ఉంటే ఎవడు ఏమనరు. మన ఆధిపత్యం అహంకారం చూపిస్తే కదా ప్రాబ్లమ్స్, అవేమీ చూపించకుండా వాళ్ళు ఏదంటే అది ఓకే అంటే హాయిగానే ఉంటుంది. సో ఇలాంటివన్నీ మనం అనుభవం అంటే జ్యోతిషం మనం ప్రేమని జాతకుడు ఎలా అనుభవిస్తాడు అన్నది చెప్తుందన్నమాట మన జాతక చక్రం. సో మన జాతక చక్రం చూసుకుని దాన్ని బట్టి మనల్ని మనం ఉద్ధరించుకోవడమే ఆత్మశుద్ధి, సెల్ఫ్ గ్రోత్, సెల్ఫ్ డెవలప్మెంట్. ధన్యవాదాలు.